అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక పదును లేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు. ఆరవ భాగం. ప్రాణం పోవటానికి ఐదు నిమిషాలు పట్టి ఉండవచ్చు. కత్తి పొడవగానే స్పృహ పోయి క్రింద పడిపోయి ఉంటాడు అన్నాడు స్వరాజ్యరావు. కత్తిని పరీక్ష చేశారా? అడిగాడు యుగంధర్. కత్తి మీద వేలిముద్రలేమీ లేవు. మూర్ మార్కెట్లో రూపాయో రూపాయన్నరో పెడితే దొరుకుతుంది. అతి సామాన్యమైన కత్తి అది. ధర్మారావు తనని ఎందుకు కలుసుకున్నది మొదలైన వివరాలు స్వరాజ్యరావుకి చెప్పి, వెంకట్రాజు హత్యకి అతనికి ఏదో సంబంధం ఉంది, అదేమిటో మనం తెలుసుకోవాలి అన్నాడు యుగంధర్. ధర్మారావుకి తెలుసుండాలిగా అడిగాడు స్వరాజ్యరావు. ధర్మారావుకి తెలియదంటున్నాడు. వెంకట్రాజు ఎవరో తనకు తెలియదట. అతను నిజమే చెబుతున్నాడనేది నా నమ్మకం. ధర్మారావుకి వెంకట్రాజుకి ఉన్న సంబంధం ధర్మారావుకి తెలియకపోయినా హంతకుడికి తెలిసుండాలన్నమాట అన్నాడు స్వరాజ్యరావు. అవును, వెంకట్రాజు ఎందుకు హత్య చేయబడింది తెలుసుకుంటే గాని విషయం తెలియదు. అది తెలుసుకోవటానికే నా సర్వశక్తులా ప్రయత్నిస్తున్నాను అన్నాడు స్వరాజ్యరావు. ధర్మారావుని కూడా హత్య చేస్తానని బెదిరిస్తూ ఆకాశరామన్న ఉత్తరం రాశాడు. ధర్మారావుని అనుక్షణము కాచుకుని ఉండటం నాకు వీలుపడదు. కనుక మీరు మఫ్టీలో ఒక కానిస్టేబుల్ని అందుకు నియమించటం ఉత్తమమని నా సలహా అన్నాడు యుగంధర్. వెంటనే ఆ ఏర్పాటు చేస్తాను అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ లేచి మళ్ళీ కలుసుకుంటాను అని వెనక్కి తిరిగాడు. అంతలో స్వరాజ్యరావు బల్ల మీద టెలిఫోన్ మోగింది. యుగంధర్ ఆగాడు. తను స్వరాజ్యరావుని కలుసుకునేందుకు వెళుతున్నానని, అవసరమైతే అక్కడికి టెలిఫోన్ చేయమని రాజుకు చెప్పాడు. రాజు టెలిఫోన్ చేశాడేమోనని స్వరాజ్యరావు వైపు చూశాడు యుగంధర్. ఆ ఎస్, ఎవరికి? రంగారావు గారికా? ఆల్ రైట్, నేను వెంటనే అక్కడికి బయలుదేరుతున్నాను అని టెలిఫోన్ పెట్టేసి యుగంధర్ వైపు తిరిగి, గిరిజ తండ్రి రంగారావుకి ఒక ఆకాశరామన్న ఉత్తరం వచ్చిందట అన్నాడు స్వరాజ్యరావు. ఏమని? హత్య చేస్తానని. నేను అక్కడికి వెళుతున్నాను, మీరు వస్తారా? యుగంధర్ తల ఊపాడు.
నువ్విక ఇక్కడికి రావటం మంచిది కాదు అంది రేవతి. శ్రీధర్ ఆశ్చర్యంతో రేవతిని చూసి, నువ్వేగా ఇవాళ రమ్మన్నావు, అందుకనే వచ్చాను అన్నాడు. రేవతి కళ్ళు ఎర్రనైనాయి. కళ్ళల్లో నిండిన నీరు చెంపల మీదుగా జారకుండా ఉండేందుకు కళ్ళార్పకుండా, సారీ, ఇక రావద్దు అంది. తన గదిలో కిటికీ వద్ద కూర్చున్నది రేవతి. చేతిలో బైనాక్యులర్స్ పట్టుకున్నది. ఉంగరాల జుట్టు అలలుగా భుజాల మీదకి పడుతోంది. చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావు రేవతి, ఏం జరిగింది అడిగాడు శ్రీధర్. ఆపుకుంటున్న దుఃఖం పొంగి కళ్ళల్లో నీళ్లు జలజల రాలాయి. అందరూ నన్ను ప్రశ్నించేవాళ్లే. నేను మారకూడదు, నేను బొమ్మలా ఉండాలి, నాకు అభిరుచి లేదు అని వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది రేవతి. శ్రీధర్ ఆమెకి దగ్గరగా జరిగి తల మీద చెయ్యి వేసి, ఏమిటి రేవతి, ఏం జరిగిందో చెప్పవు అడిగాడు లాలనగా. ప్లీజ్ దూరంగా జరుగు, ఇప్పుడు ఆయన వచ్చారంటే ఇక నేను బ్రతికినట్లే, ప్లీజ్ వెళ్ళిపో అంది రేవతి అతని వైపు తిరగకుండా. నీ మొగుడు అంతా అనుమానించే మనిషా అడిగాడు శ్రీధర్. నా మొగుడే కాదు, మగాళ్ళందరూ అనుమానించే మనుషులే, ప్లీజ్ వెళ్ళు అంది రేవతి మళ్ళీ. బైనాక్యులర్స్ దేనికి, ఎందుకీ కిటికీ వద్ద కూర్చున్నావు అడిగాడు శ్రీధర్. రేవతి జాలిగా నవ్వి, ఏమీ తోచక ఇరవై నాలుగు గంటలు ఈ రంగుల గోడలు చూస్తూ ఒంటరిగా కూర్చోలేక ఆ ఎదురింటిలో ఉన్న భార్యాభర్తల ప్రేమానురాగాలను కళ్ళారా చూసి ఆనందిస్తున్నాను అంది నిట్టూర్పు విడుస్తూ. వాళ్ళు చూస్తే ఏమైనా అనుకోరు అడిగాడు శ్రీధర్. అడిగితే నా భర్త ఎప్పుడూ ఇంట్లో ఉండడని, వాళ్ళ ఆనందమైన కళ్ళారా చూసి ఆనందిస్తున్నానని చెబుతాను. ఫూలిష్ ఉమెన్, అంత భరించలేని కాపురమైతే అతన్ని వదిలిపెట్టేయరాదు, డైవర్స్ పుచ్చుకోరాదు అడిగాడు శ్రీధర్. డైవర్స్ పుచ్చుకుని తర్వాత నేనేం చేయాలి? శరణాలయంలో చేరమంటావా? అంతేనా? నీకదేం కర్మ, నన్ను పెళ్లి చేసుకో అన్నాడు శ్రీధర్. రేవతి చటుక్కున అతని వైపు తిరిగి, ఏమిటంటున్నావు అడిగింది కోపంగా. కోపం వచ్చిందా అడిగాడు శ్రీధర్. లేదు, నవ్వు వస్తోంది. నన్ను పెళ్లి చేసుకోమని మా నాన్న అమ్మ నీ చుట్టూ మీ వాళ్ళ చుట్టూ కాళ్ళు అరిగేటట్లు తిరిగితే ఎంత కట్నం కావాలన్నారో జ్ఞాపకం చేసుకుంటున్నాను అన్నది.
నాకా విషయమే తెలియదు. మా అమ్మా నాన్న కట్నం అడిగారని తర్వాత నాకు తెలిసి మండిపడ్డాను. ఆలోగా నీ పెళ్లి నిశ్చయం కావటం, పెళ్లి అయిపోవటం జరిగిపోయింది అన్నాడు శ్రీధర్. అయితే ఇప్పుడు కట్నం అవసరం లేదంటున్నావు. మా నాన్న చచ్చి ఎక్కడున్నాడో కానీ వింటే సంతోషిస్తాడు అన్నది రేవతి. కట్నం కోసం పెళ్లి చేసుకోదలుచుకుంటే ఇంకా బ్రహ్మచారిగా ఎందుకుంటాను నేను? అడిగాడు శ్రీధర్. ఓహో, నేనెప్పుడు నా భర్తకి విడాకులు ఇస్తానా అని కాచుకునున్నావా? అడిగింది రేవతి. నీతో వాదించటం కష్టం. నేను చెప్పింది జ్ఞాపకం పెట్టుకో, వస్తాను అని శ్రీధర్ చకచక ఆ గదిలో నుంచి వెళ్ళిపోయాడు. రేవతి తలను కిటికీ తలుపులకి ఆనించి శూన్యంలోనికి చూస్తూ కూర్చున్నది. విశ్వానికి విడాకులు ఇచ్చి శ్రీధర్ తనని పెళ్లి చేసుకోమంటున్నాడు. తలుచుకుంటేనే నవ్వు వస్తుంది తనకి. ఇది అమెరికా అనుకున్నాడేమో. విడాకులు ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసుకోవటం బట్టలు మార్చుకునేంత సులభం అనుకుంటున్నాడు. తను చదువుకుంది, అందం ఉంది, తెలివైనది. అందుకే విశ్వం కట్నం అడగకుండా తనని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన కొత్తలో చాలా బాగుండేది. తనని విడిచి ఆఫీస్కి వెళ్ళటమే అతనికి కష్టంగా ఉండేది. కానీ క్రమేణా మనిషి మారాడు. తన మీద ఇష్టం పోలేదు, తన మీద ఆకర్షణ తగ్గలేదు. కానీ డబ్బు మీద ప్రీతి ఎక్కువైంది. చాలా డబ్బు సంపాదించాలని ఆశ కలిగింది అతనికి. ఎంతో కష్టపడి పనిచేస్తున్నాడు. వ్యాపారం బాగా వృద్ధి చేశాడు. బాగా సంపాదిస్తున్నాడు. ఇల్లు కొన్నాడు, కారు కొన్నాడు, తనకి నగలు, ఖరీదైన బట్టలు కొన్నాడు. కానీ తనకి భర్తతో సాంగత్యమే కరువైపోయింది. పొద్దున్నుంచి ఆఫీసులో పనిచేసి అలసిపోయి ఇంటికి వచ్చి సొమ్మసిల్లి నిద్రపోయే భర్తకి బ్యాంకులో ఉన్న డబ్బు చూసి తను సంతోషించవలసిందే కానీ తనకి వేరే సుఖం లేదు. అతనికి చెబితే అర్థం కాదు. తనలా అందరికీ డబ్బు మీద అమితమైన మమకారం ఉండాలని అనుకుంటాడు. శ్రీధర్ ఇక ఇంటికి రాడు. పాపం నొచ్చుకుని ఉంటాడు. మంచివాడు. సుఖం లేకపోయినా కనీసం తనకి మానసిక క్షోభ, ఇంట్లో అశాంతి లేకుండా ఉంటే చాలు. అందుకే అతనికి ఇంటికి రావద్దన్నది తను. రేవతి బైనాక్యులర్స్ కళ్ళ ముందు పెట్టుకుని ఎదురింట్లోనికి చూసింది. ఎదురింట్లో అతను బల్ల దగ్గర కుర్చీలో కూర్చుని ఏదో చదువుకుంటున్నాడు. కాఫీ కప్పు తీసుకుని అతని భార్య వచ్చి పక్కన నిలబడ్డది. అతను భార్యని గమనించలేదు. ఆమె అతని జుట్టులోనికి వేళ్లు పోనిచ్చి మొహం పైకెత్తింది. అతను నవ్వి ఆమె చేతిలో కప్పుని అందుకున్నాడు. కప్పు బల్ల మీద పెట్టి భార్య నడుం చుట్టూ చెయ్యి వేసి తన ఒళ్ళోనికి లాక్కున్నాడు.
ఆమె ఏదో అంటోంది. బహుశా కాఫీ చల్లబడిపోతుంది అంటుందేమో. అతను నవ్వి ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. బైనాక్యులర్స్ పట్టుకుని రేవతి వాళ్ళని చూస్తుందని వాళ్ళకి తెలియదు. తెలిస్తే ఏం చేస్తారో? సిగ్గుతో దూరంగా జరిగిపోతారేమో. ఆమె కాఫీ కప్పు అందుకుని అతని పెదములకి అందించింది. అతను ఒక గుటక మింగి కప్పు ఆమె చేతిలోంచి లాక్కుని ఆమె చేత తాగించాడు. రేవతి ఇక చూడలేకపోయింది. బైనాక్యులర్స్ కళ్ళ ముందు నుంచి తీసేసి విచారంగా శూన్యంలోనికి చూస్తూ కూర్చున్నది. ఆ వేళ రాత్రి చాలా ఆలస్యంగా వస్తానని చెప్పాడు తన భర్త. నిజమో అబద్ధమో శ్రీధర్ వస్తాడని, తప్పు చేస్తుండగా ఇద్దరినీ పట్టుకోవచ్చని అనుకుని ఉంటాడు. అందుకే శ్రీధర్ని వెళ్ళిపోమని చెప్పింది తను. సార్ పోస్ట్ అన్న కేక వినబడి రేవతి కిటికీలో నుంచి తొంగిచూసింది. సైకిల్ పట్టుకుని పోస్ట్ మ్యాన్ మెట్ల ముందు నిలుచుని ఉన్నాడు. దాసీది ఉత్తరం తీసుకుంటుందని రేవతి కదల్లేదు. రెండు నిమిషాలలో దాసీది ఒక కవరు కాగితము తీసుకుని మేడ మీదకి వచ్చి కాగితం మీద సంతకం పెట్టమని చెప్పింది. ఎక్స్ప్రెస్ డెలివరీ ఆ ఉత్తరం. ఆ ఉత్తరం తన భర్తకి వచ్చింది. సంతకం పెట్టి దాసీదాన్ని పంపించేసి కవర్ని పరీక్షగా చూసింది రేవతి. సామాన్యంగా తన భర్తకి ఉత్తరాలు ఇంటి అడ్రస్కు రావు. ఎవరు వ్రాసి ఉంటారు? చింపి చదివితే అతనికి కోపం వస్తుందా? తనకేమీ తోచక చింపానని చెప్పవచ్చు. నెమ్మదిగా కవరు చించింది. ఒక అరటావు కాగితం ఉంది ఆ కవరులో. వెంకట్రాజు అనే అతను ఎందుకు హత్య చేయబడ్డాడో కనుక్కో. సంపూర్ణ అనే ఆమెని జ్ఞాపకం చేసుకో. అప్పుడు తెలుస్తుంది నిన్నెందుకు హత్య చేస్తానో. రేవతికి ఈ వాక్యాలు ఒక పట్టాన అర్థం కాలేదు. మళ్ళీ మళ్ళీ చదివింది. వెంకట్రాజు హత్య చేయబడ్డాడా? ఎవరా వెంకట్రాజు అని ఆలోచించింది. పత్రికలో ప్రకటించిన వార్త జ్ఞాపకం వచ్చి పాత పత్రికలు తెచ్చి తిరగవేసింది. సంపూర్ణ ఎవరో? సంపూర్ణను గురించి పత్రికలో ఏమీ లేదు. రేవతి వళ్ళు మండిపోతుంది. తన భర్త సంపూర్ణ అనే స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడన్నమాట. అందుకే ఇంటికి ఒక పట్టాన రాడు. పైగా తనని అనుమానించి తన మీద నిందలు మోపుతున్నాడు. రేవతి హాల్లోనికి వెళ్ళింది. టెలిఫోన్ రిసీవర్ తీసి తన భర్త ఆఫీస్కు టెలిఫోన్ చేసి, హలో, నేను రేవతిని, సంపూర్ణ అనే ఆమె ఎవరండి అడిగింది భర్తను.
సంపూర్ణ నాకు తెలియదు అన్నాడతను. దాచకండి, నాకంతా తెలిసిపోయింది, నిజం చెప్పండి అన్నది రేవతి. నీకేదో పిచ్చి పట్టింది, సంపూర్ణెవరో నాకు తెలియదు, నువ్వు చెప్పుపోని అన్నాడు విశ్వం. రేవతి చటుక్కున టెలిఫోన్ పెట్టేసింది. తన భర్త ఏదో దాస్తున్నాడు, ఆ సంపూర్ణ ఎవరో తను తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవటం? మళ్ళీ టెలిఫోన్ తీసి ఇంకొక నెంబర్ తిప్పింది. హలో, శ్రీధర్ గారున్నారా అడిగింది. లేరని అవతల నుంచి జవాబు వచ్చింది. అతను ఇంకా ఇంటికి వెళ్ళి ఉండడని తనకు తెలుసు. అయినా శ్రీధర్ వల్ల ఏమవుతుంది? అతనికి ఆఫీస్ పని ఉంటుంది. తన భర్తని అతను వెంటాడటం అంత సులభం కాదు అనుకున్నది. అంతలో ఒక ఆలోచన స్ఫురించింది రేవతికి. అంతలో ఓ ఆలోచన స్ఫురించింది రేవతికి. డ్రెస్సింగ్ రూంలోనికి వెళ్ళి బట్టలు మార్చుకుని ఇంట్లో నుంచి బయలుదేరింది. మాణిక్యం హోటల్లో తన గదిలో ఫ్యాను తిప్పి మంచం మీద పడుకున్నాడు. ఫ్యాను ఫుల్ స్పీడులో తిరుగుతోంది. సిగరెట్ పొగ నోట్లోంచి విడివడగానే చెదిరిపోయి గదిలో నాలుగు మూలలకి పోతోంది. అతను తనలో తాను నవ్వుకుంటున్నాడు. ఈ పాటికి అందరికీ ఉత్తరాలు అంది ఉంటాయి. అర్థం కాక తికమకలు పడుతూ ఉంటారు. భయంతో హడలిపోతూ ఉంటారు. అవును, ఎలా అర్థమవుతుంది? వెంకట్రాజుకి సంపూర్ణకి ఉన్న బంధుత్వం ఎవరికీ తెలియదు. ఇక వెంకట్రాజుకి తమకు ఉన్న బంధుత్వం ఎలా గ్రహిస్తారు? తనకే అదంతా ఆరా తీయటానికి చాలా కాలమే పట్టింది. ఆ రంగారావు ఉత్త స్కౌండ్రల్. వాణ్ణి ఎముకకి ఎముక విరిచి పచ్చడి చేసినా పాపం లేదు. ఏమీ తెలియని పెద్ద మనిషి మల్లే నటిస్తూ ఈ ఊరు వచ్చి స్థిరపడ్డాడు. ఆ ఉత్తరం చదవగానే ఆయన మొహం ఎలా మారిందో తను దగ్గరుండి చూస్తే బావుండేది. వీళ్ళంతా బతకవలసిన మనుషులు కారు. కరుడుగట్టిన స్వార్థంతో తమ బాగోగుల కోసం ఇతరుల జీవితాలను నాశనం చేసే స్వార్థం వీళ్ళది. చేసిన పాడు పనులు కప్పిపుస్తారు. డబ్బుంది కనుక సమాజం వాళ్ళకి మర్యాద ఇస్తుంది. డబ్బు లేని వాళ్ళు ఏ ఒక్క తప్పు చేసినా కాల్చుకు తింటుంది. తన మీదకి అనుమానం రాకుండా ఉండేందుకు, పోలీసులు సుందరాన్ని అనుమానించేందుకు వెంకట్రాజుని గిరిజని వెంటాడమని సుందరానికి చెప్పాడు తను. వాళ్ళ పేర్లు తనకు తెలియక కాదు, వాళ్ళ అడ్రస్లు తనకి తెలియక కాదు. పోలీసులు ఆరా తీస్తే సుందరం వాళ్ళని బీచ్ నుంచి వెంటాడినట్లు తెలుస్తుంది. సుందరాన్ని అనుమానిస్తారని తను అనుకున్నాడు. కానీ ఆ ప్లాను పారినట్లు లేదు. పోలీసులు అతన్ని అనుమానించినట్లు లేదు. సుందరాన్ని పట్టుకుని ఛార్జీ దాఖలు చేసి ఉంటే ఈ పాటికి ఆ విషయం పత్రికలో ప్రకటించేవారే.
మాణిక్యం లేచి కూర్చున్నాడు. అందరి మీద కన్నా ఆ ధర్మారావు మీద కోపం దహించుకుపోతున్నది. తనకి అతని వల్లే అసలు పతనం ప్రారంభమైంది. అతన్ని త్వరగా హత్య చేయకూడదు. చాలా చాలా హింసించాలి. బాగా క్షోభ పెట్టాలి. ఎందుకు పుట్టాను భగవంతుడా అని ఏడ్చేటట్లు చేయాలి. మాణిక్యం తన జీవితమంతా నెమరు వేసుకోవటం ప్రారంభించాడు. తను అనాథ శరణాలయంలోంచి బయటికి రావటం మొదలు ఆ రోజు వరకు జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటే జ్ఞాపకం తెచ్చుకుంటున్నాడు. అంతలో ఎవరో తలుపు తట్టిన చప్పుడయింది. ఎవరు? అడిగాడు మాణిక్యం. దయచేసి తలుపు తీస్తారా? ఒక తీయని కంఠస్వరం పలికింది తలుపుకి అవతల. మాణిక్యం వెళ్ళి తలుపు తీశాడు. తలుపుకి అవతల చేతిలో హ్యాండ్ బ్యాగ్, రిబ్బన్ కట్టుకున్న రెండు జడలు, నీలం రంగు నైలాన్ చీర, ఆ పల్చని చీరలోంచి కనిపిస్తున్న ఆమె ఒంటి వంపులు, నవ్వుతున్న ఆమె పెదవులు చూసి క్షణం పాటు చకితుడయ్యి తెప్పరిల్లి, ఎవరు కావాలి? అడిగాడు మాణిక్యం. ఆమె ఆశ్చర్యంతో అతన్ని చూసి, సారీ, లింగమూర్తి గారు ఆయన భార్య ఈ గదిలో లేరా? అడిగింది. ఈ గదిలో నాలుగు రోజుల నుంచి నేనుంటున్నాను అన్నాడు మాణిక్యం. I'm sorry, వాళ్ళు నా స్నేహితులు. వారం రోజుల క్రితం వచ్చాను ఇక్కడికి. ఇంకొక పది రోజులు ఇక్కడే ఉంటామని చెప్పారు. మీ విశ్రాంతిని చెడగొట్టానేమో అన్నదామె. పర్వాలేదు అన్నాడు మాణిక్యం. ఆమె కదల్లేదు. స్నేహితులు అనుకున్న వాళ్ళు ఎంత పని చేశారో చూసారా అన్నది. ఏం చేశారు? అడిగాడు మాణిక్యం. వాళ్ళు మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు. ఆయనకి బెంగుళూరు బదిలీ అయ్యి వెళ్ళిపోయారు. వారం రోజుల క్రితం మా ఇంటికి వచ్చారు. ఏదో పని మీద మద్రాసు వచ్చామని, ఈ హోటల్లో ఈ రూములో దిగామని చెప్పారు. మర్నాడు మళ్ళీ వచ్చి తాము తెచ్చుకున్న డబ్బంతా అయిపోయిందని, ఓ వంద రూపాయలు ఇవ్వమని, ఆఫీస్కి రాసి డబ్బు తెప్పించి ఇస్తానని అన్నాడాయన. ఇంకా పది రోజులు ఉంటామని చెప్పాడు. నమ్మి నేను డబ్బు ఇచ్చాను. చూసారా, మాట మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయారు అన్నది ఆమె. బహుశా మీరిచ్చిన వంద అయిపోయి ఉంటుంది. ఆఫీసు నుంచి డబ్బు వచ్చి ఉంటుంది. ఊరికి వెళ్ళాక పంపిస్తారేమో అన్నాడు మాణిక్యం. అలాంటి సదుద్దేశం ఉంటే మాట మాత్రం చెప్పవచ్చుగా అన్నదామె. మాణిక్యం ఆమెని ఎగాదిగా చూసి, తలుపు దగ్గరే నిలుచున్నారు, లోపలికి రండి అన్నాడు. ఆ వెళతాను అన్నది ఆమె కదలకుండానే. కాఫీ తాగి వెళుదురుగాని రండి అన్నాడు మాణిక్యం తలుపుకి అడ్డం తొలగి. మీరు విశ్రాంతి తీసుకుంటున్నట్లున్నారు పాపం అంటూనే లోపలికి వచ్చి మంచం దగ్గరగా కుర్చీలో కూర్చుంది ఆమె. మాణిక్యం బెల్ నొక్కాడు. హోటల్ బాయ్ రాగానే కాఫీ తెమ్మని చెప్పాడు.
మీరెక్కడ ఉంటున్నారు? అడిగాడు మాణిక్యం. తేనాంపేటలో. మీ పేరు? వనజ. ఈ ఊళ్ళో ఏం చేస్తున్నారు? ప్లేబ్యాక్ ఆర్టిస్ట్ని అన్నది గర్వంగా. అనుకోకుండా పరిచయమైన ఈ వనజను తను ఏ విధంగా ఉపయోగించుకుందామా అని ఆలోచిస్తున్నాడు అతను. కాఫీ వచ్చింది. కప్పులు ఖాళీ అయ్యాయి. సిగరెట్ ప్యాకెట్ తెమ్మని కుర్రాడికి డబ్బులు ఇస్తూ పర్సులో ఉన్న నోట్లు ఆమెకి ప్రదర్శించాడు మాణిక్యం. ఆమె ఆ నోట్లను చూడనట్లు నటించింది. ఒంటరిగా ఉంటున్నారా ఈ ఊళ్ళో? అడిగాడు మాణిక్యం. లేదు, మా అమ్మ తమ్ముడు ఉన్నారు. మీదసలు ఏ ఊరు? రామచంద్రాపురం. ఈ ఊరు వచ్చి ఎంతకాలమైంది? నాలుగేళ్లయ్యింది అన్నది. కుర్రాడు సిగరెట్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చాడు. చిల్లర తీసుకుని పర్సులో వేసుకుని ఫ్యాన్ స్పీడు హెచ్చించేందుకు వెళ్ళినట్లు వెళ్ళి తలుపు లోపల గడియ పెట్టి తిరిగి వచ్చాడు. మాణిక్యం తలుపు లోపల గడియ పెట్టటం ఆమె చూసే ఊరుకుందో లేక చూడలేదో మాణిక్యానికి తెలియదు. రండి, కూర్చోండి. నాన్నగారు పడుకున్నారు. డాక్టర్ గారు పరీక్ష చేస్తున్నారు. చెల్లాయి నాకు ఆఫీస్కి టెలిఫోన్ చేయగానే వెంటనే ఇంటికి వచ్చేశాను. నేను రౌండ్స్ మీద వెళ్లకుండా ఆఫీసులోనే ఉండటం అదృష్టం అన్నాడు రంగారావు కొడుకు. డిటెక్టివ్ యుగంధరు, స్వరాజ్యరావు హాల్లో ఫేమ్ కుర్చీలో కూర్చున్నారు. డాక్టర్ ఎందుకు? మీ నాన్నగారికి ఒంట్లో సుస్థీగా ఉందా? అడిగాడు స్వరాజ్యరావు. ఆ ఉత్తరం చూసిన కాసేపటికి మూర్చపోయారట. చెల్లాయి నాకు టెలిఫోన్ చేసిన తర్వాత డాక్టర్కి టెలిఫోన్ చేసిందట. నాడి చాలా బలహీనంగా ఉందని డాక్టర్ చెప్పారు. ఏదో ఇంజెక్షన్ ఇస్తున్నారు వివరంగా చెప్పాడు గిరిధర్. మీ నాన్నగారి వయస్సు? అడిగాడు యుగంధర్. అరవై రెండు. కానీ చాలా ఆరోగ్యంగానే ఉంటున్నారు. ఆయనే బజారుకు వెళ్ళి ఇంటికి కావలసిన వస్తువులన్నీ తెస్తుంటారు కూడా. ఆ ఉత్తరం ఏది? అడిగాడు స్వరాజ్యరావు. తెస్తాను అని లోపలికి వెళ్ళి కాసేపట్లో తిరిగి వచ్చి ఒక కవరును స్వరాజ్యరావుకు అందించాడు. ఆ కవరు మౌంట్ రోడ్లో పోస్ట్ చేయబడ్డది. అరఠావు కాగితం. చిన్న చిన్న పిల్లలు వ్రాసినట్లు ఉన్నాయి ఆ అక్షరాలు. ఇన్స్పెక్టర్ ఉత్తరం మొత్తం చదివి యుగంధర్కి అందించాడు. యుగంధర్ ఆ ఉత్తరం ఒకసారి చదివి జేబులో నుంచి భూతద్దం తీసి అక్షరాలను పరీక్ష చేసి, ఈ ఉత్తరము ఆ ఉత్తరము ఒక మనిషి వ్రాసినవే అన్నాడు. స్వరాజ్యరావు తల ఊపాడు. అంతలో డాక్టర్ లోపల నుంచి వచ్చాడు. ఎలా ఉన్నారు నాన్నగారు? అడిగాడు రంగారావు కొడుకు.
గాబరా పడవలసిన అవసరం ఏమీ లేదు. విపరీతమైన మానసిక క్షోభ వల్ల మూర్ఛపోయారు. ఇప్పుడు తెప్పరిల్లారు. సాయంకాలానికల్లా లేచి తిరుగుతారు. విశ్రాంతి తీసుకునేటట్లు చూడండి అన్నాడు డాక్టర్. ఆయనతో ఇప్పుడు మాట్లాడవచ్చా? అడిగాడు స్వరాజ్యరావు డాక్టర్ని. తప్పనిసరి కాకపోతే సాయంకాలానికి వాయిదా వేయండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. స్వరాజ్యరావు రంగారావు కొడుకు వైపు తిరిగి ప్రశ్నార్థకంగా చూశాడు. సాయంకాలం రండి, ఇప్పుడు డిస్టర్బ్ చేస్తే మళ్ళీ మూర్ఛ వస్తుందని నాకు భయంగా ఉంది అన్నాడు అతను. స్వరాజ్యరావు తల ఊపాడు. మీ చెల్లెలు గిరిజతో మాట్లాడడానికి అవకాశం ఉంటుందా అని అడిగాడు యుగంధర్. ఎందుకు? నిన్న పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చి గిరిజని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి చాలా ప్రశ్నలు అడిగి స్టేట్మెంట్ కూడా రాయించుకున్నారట. ఇంకా ఏం మాట్లాడాలి అడిగాడు అతను. ఆమె ఒంటరిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా అడిగాడు యుగంధర్. అవును, నాన్నగారికి నాకు కూడా కోపం వచ్చి ఆమె కూడా వెళ్ళలేదు అన్నాడు అతను. ఒకటి రెండు విషయాలు అడగాలి, దయచేసి పిలవండి అన్నాడు స్వరాజ్యరావు అధికారయుతంగా. గిరిజను కేకవేశాడు. గిరిజ హాల్లోనికి వచ్చి తలుపు దగ్గర నిలుచున్నది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.